హాయ్ అండి, summer అందరం కాటన్ శారీస్ కట్టుకుంటాం కదా, గంజేసి కట్టుకుంటాం. అందులో కంపల్సరీగా గంజి వేసుకొని కట్టుకుంటే చాలా లుక్ వైజ్గా కూడా బాగుంటుంది, మనకు కూడా హాయిగా ఉంటుంది. ఇలా డార్క్ కలర్ శారీస్ వేసినప్పుడు గంజి ఎలా వేసుకోవాలో నేను ఒక చిన్న చిట్కా చెప్తానండి. నేను చాలామంది కట్టుకున్నప్పుడు గమనించాను, కొంతమంది కట్టుకున్నప్పుడు చెప్పలేదు, వాళ్ళకి డైరెక్ట్గా చెప్తే ఫీల్ అవుతారేమో నేను ఎప్పుడు చెప్పలేదు. గంజి వేసిన తర్వాత తెల్ల తెల్లగా కనిపిస్తుంటుందండి. అలా తెల్లగా కనిపించకుండా ఉండాలంటే ఏం చేయాలో నేను ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఆ చిట్కా నచ్చితే మీరు ట్రై చేయండి, ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలా గంజిలో మనము బ్లూ యాడ్ చేయాలండి. ఉజాలా కానీ ఇది బ్లూ పౌడర్ కూడా దొరుకుతుంది, లిక్విడ్ కూడా దొరుకుతుంది. ఇది యాడ్ చేసామనుకోండి డార్క్ కలర్ అవుతుంది కదా, అప్పుడు బ్లాక్, బ్రౌను, డార్క్ బ్లూ శారీస్కి అలాంటి శారీస్కి తెల్లగా కనిపించకుండా ఉంటుంది అనమాట. అలా కలిపేసామనుకోండి డార్క్ అవడం మూలాన మనకు తెలుపు రంగు అనేది కనిపించదు. గంజి పెట్టింది తెలుపు ఇట్లా పేలిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది, అలా కనిపించదు అనమాట. ఇలా మంచిగా అద్దేసేసి మొత్తము చీర అంతా అంటేటట్టు గంజి తీసుకోవాలండి. మళ్ళీ ఇంకా ఫాల్ పైకి పట్టుకొని ముంచాలండి. ముంచేటప్పుడు కూడా కొన్ని శారీస్ పల్చటి శారీస్ ఉంటే సాగిపోయినట్టు అవుతుంది చీర. ఇంక ఇలా డార్క్ కలర్ వచ్చిందనుకోండి నెక్స్ట్ ఇంకో చీరకు వేయకూడదు, అది తీసేయాలి. లైట్ కలర్ శారీకి వేసామనుకో పాడైపోతుంది. ఇంకా ఇలా ఆరేసుకోవాలండి. నేను ఇలా ఆరేసుకుంటాను, మంచిగా ఇంకా ఇస్త్రీ చేసే అవసరం కూడా ఉండదు. డాబా పైన ఆరేస్తాను. ఈ వీడియో.